రైతు భరోసా పథకంపై ఉమ్మడి కరీంనగర్ జిల్లా రైతుల అభిప్రాయ సేకరణ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు తుమ్మల, పొన్నం, శ్రీధర్ బాబు, పొంగులేటి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, విప్లవ్ ఆది శ్రీనివాస్, లక్ష్మణ్ కుమార్, పెద్దపల్లి ఎంపీ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పాల్గొన్నారు.
నిన్నటి రోజున రుణమాఫీ ఎకరాలలో చేయడానికి రాష్ట్ర పెద్దలు నిర్ణయం తీసుకున్నందుకు ఈ ప్రజా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, మంత్రులకు ధన్యవాదాలు రైతుల తరఫున. సార్, ఈ ప్రజా రైతు భరోసా గురించి.
అతిపెద్ద రైతు రుణమాఫీ కార్యక్రమం మరి మొదలుపెట్టే విషయం కూడా నేను మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నా. నిన్న ఒక్కరోజే 10 లక్షల మంది రైతు కుటుంబాలకి 6,000 కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ఖాతాలో పంపించి రుణమాఫీ చేసిన విషయం మనం చేస్తున్నారు.
సంబంధించిన విధులు తర్వాత కలవడం జరుగుతుంది. ప్రత్యేకంగా రైతులకు సంబంధించిన అంశం దయచేసి అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాను.
ప్రజల సొమ్ము అని చెప్పంటున్నా. ప్రభుత్వం వెచ్చించేటువంటి యొక్క ప్రతి కార్యక్రమం రైతాంగానికి ఏదైతుందో అది చేయూతనివ్వాలి, మనకి ఏదైతుందో ఉపయోగపడాలని చెప్పి అంటున్నాం. ఆ అభిప్రాయ సేకరణ ఇవాళ ఏదైతుందో రైతాంగ సంక్షేమ నిమిత్తం ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి ఏదైతుందో పెట్టుబడి సమకూర్చడంలో భాగంగా రైతు భరోసా కార్యక్రమం అది ఏ విధంగా మనకు సద్వినియోగం అవుతుంది, దాన్ని ఏ విధంగా అమలు చేస్తే మనకు ఫలితాలు ఇస్తామనేటువంటి ఒక అభిప్రాయ సేకరణ ప్రత్యక్షంగా రైతాంగానికి ఒక భావనతోని మరి కేబినెట్ సబ్ కమిటీ ఈరోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లా కేంద్రం కరీంనగర్ జిల్లా రావడం నిజంగా సంతోషించిన విషయం. ఈ కార్యక్రమ నిర్వాహకులు, సభాధ్యక్షులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పెద్దలు వ్యవసాయ శాఖ మంత్రులు, స్వయంగా వారు ఒక రైతు యొక్క సమస్యలు ప్రత్యక్షంగా తెలిసినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు, మిత్రులు పరిశ్రమల IT శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు, గౌరవ రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ రవాణా శాఖ మంత్రులు మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు, మిత్రులు ఆర్ శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ శ్రీ వేణుగోపాల్ గారు, ఇతర శాసనసభ్యులు, ముఖ్యంగా జిల్లా నలుమూలల నుండి తరలివచ్చినటువంటి ఒక రైతాంగ సోదరులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చేస్తూ, వాస్తవంగా తెలంగాణలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 6-7 మాసాలు గడుస్తుంది. ఈ 7 మాసాల కాలంలో గతానికి ప్రస్తుతానికి వ్యత్యాసాన్ని మనం గమనించాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పంటున్నాం. రైతు సంక్షేమ వార్తలు ఏదైతుందో వాస్తవంగా ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ మరి ఏ విధమైన కార్యక్రమాలు అమలు చేస్తుంది, మరి కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన కార్యక్రమాలు అమలు చేస్తుంది, ఒకసారి మనం పోల్చి చూడాలి అని అంటున్నాను. ఎందుకంటే రైతాంగానికి ప్రాజెక్టుల ద్వారా, కాలువల ద్వారా సాగునీరు అందింపజేయాలనే సంకల్పంతో మరి ఆనాడు భారీ నీటిపారుదల ప్రాజెక్టులకు అంకురార్పణ చేసింది కాంగ్రెస్ పార్టీ. అట్లాగే సాగునీటి వనరుల ప్రాజెక్టుల ద్వారా పొందలేని పరిస్థితులలో విద్యుత్ భారత్ కాకూడదనే ఒక భావనతో దేశంలో ఎక్కడ లేదు అని చెప్పండి. నేను మనం 2004 ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో hyderabad కాంగ్రెస్ అధ్యక్షులు సోనియా గాంధీ గారి యొక్క ఆలోచన సూచన మేరకు ఏదైతే అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టారు. ఇవాళ కూడా చెప్పండి, నేను కేవలం తెలుగు రాష్ట్రాలు మినహా దేశంలో ఎక్కడ కూడా ఉచిత విద్యుత్ కార్యక్రమం అమలు చేయడం జరగడం లేదు అని చెప్పండి నేను.